హాయ్ అండి, welcome back to our పేరు లేని ఛానల్. ఈ రోజు అయితే నా న్యూ ఫోన్ ఓపెనింగ్ అయితే చూసేద్దరుగానండి. మొన్న ఆఫర్స్ అయితే పెట్టారు కదా మన అమెజాన్లోను, అందులో అయితే తీసుకున్నానండి. అది ఎంతవరకు కరెక్ట్ అన్నది ఆఫర్ నాకైతే తెలియదు, కానీ ఆఫర్ అనే చెప్పేసరికి మేమైతే తీసుకున్నాము. చాలా బాగుంది. చాలామందిని అడిగి రికమెండ్ చేసిన తర్వాత అయితే తీసుకున్నాను. మీరు కూడా ఒకసారి అయితే లుక్ వేసి ఎలా ఉంటుందో కమెంట్లో చెప్పండి. సో ఓపెనింగ్ అయితే చేస్తున్నాను చూడండి. మొబైల్ నేమ్ ఏంటి అన్నది మీరు చూడండి. ప్రతిసారి ఆఫర్స్ పెడుతున్నారండి, ప్రతి మంత్కి ఆఫర్స్ ఉంటున్నాయి. సో అది కరెక్ట్ అన్నది నాకు తెలియదు, కానీ మేమైతే ఆఫర్లోనే తీసుకున్నాను. ఇది నా మొబైల్ కొంచెం పాడైందండి, దాని మీద తీసుకోవాల్సి వస్తే ఇంకా సేల్స్ అయితే అవుతున్నాయి కదా అని చెప్పి అందులో అయితే ఒక ఫోన్ అయితే బుక్ చేసాం, మన అమెజాన్లో తీసుకున్నాము. ఒక్కసారి చూడండి, ఓపెనింగ్ అయితే చేశారు. మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది మొబైల్ నేము ఐక్యూ అండి, జెడార్. చాలా బాగుంది. ఎందుకంటే బాగుంది అంటే యూజ్ చేయకుండా చెప్తున్నాను అని అనుకోకండి. బాగుందంటే లుక్ బాగుంది, లైట్ వెయిట్గా ఉంది, కలర్ కూడా బాగా నచ్చింది నాకు. ఇందులో టూ కలర్స్ అయితే వచ్చిందండి. ఒకటి సిల్వర్ కలర్ అది వచ్చింది, ఒక పౌచ్ కూడా ఇచ్చాడు. దాంతోపాటు ఇంకా చార్జరు, ఇంకా పిన్ పెట్టుకుంటాం కదా మనం సిమ్ మార్చుకోవడానికి, ఆ పిన్ ఒకటి ప్రొవైడ్ చేశారు. వీటితో పాటు ఇంకేమీ రాలేదండి, ఇవే వచ్చినాయి. సో ఫోన్ అయితే చాలా లైట్ వెయిట్గా చాలా చాలా బాగుంది. ఇంకా యూస్ చేసిన తర్వాత మనం ఇంకొకసారి అయితే వీడియో చెప్తాను ఎలా ఉంది ఏంటి, మీరు తీసుకోవచ్చా లేదని. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు కూడా చూడండి ఆ మొబైల్ ఎలా ఉంటుంది ఏంటి అన్నది నాకు కమెంట్లో చెప్పండి, బాగుంటుందా లేదా అన్నది. ఇంకా ఓపెనింగ్ అయితే చేస్తున్నారు. మీకు ఈ వీడియో నచ్చుంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ప్రజెంట్ అయితే ఓపెనింగ్ వీడియో అయితే చేశాను కదండి ఈ రోజుకి. చూడండి ఎలా ఉందో, ఓపెనింగ్ అయితే అయ్యింది. చూడండి మొబైల్ చాలా చాలా బాగుంది. ఓ ఆన్ చేశారండి చూడండి. ఇప్పుడైతే నేమ్ అన్నీ వచ్చినాయి కదా అందులో. ఇది five G mobile, iQOO R అంటండి, ఏంటో జెడార్. సో ఆన్ అయితే అయిపోయింది. మీ ముందే ఫస్ట్ ఆన్ చేశాను. సబ్స్క్రైబర్స్ అందరు ఎదురుగుండానే ఓపెన్ చేసాం మేము. నాకు చాలా హ్యాపీగా ఉంది మీ అందరు ఎదురుగా ఓపెన్ చేసినందుకు. మా బాబు స్టార్ట్ చేయంటున్నాడు. సో స్టార్ట్ బటన్ అయితే నొక్కేస్తాను, మీరు కూడా అలాగే లైక్ బటన్ నొక్కేయండి. Thank you for watching అండి. Bye bye.